తాజా న్యూస్ బులెటిన్ డిసెంబర్ ఏడు, రెండు వేల ఇరవై ఐదు. హైదరాబాద్: సెప్టెంబర్ ఇరవై ఐదున ప్రారంభమైన “మూగ మాటలు రాని జొమాటో డెలివరీ బాయ్” వైరల్ స్టోరీ ఇప్పటికీ సోషల్ మీడియాను విడిచిపెట్టడం లేదు. “కుటుంబం కోసం” అనే ఒక్క మాటతో తొమ్మిది లక్షలకు పైగా వ్యూస్, యాభై వేలకు పైగా లైక్స్ సాధించిన ఆ చాట్ స్క్రీన్షాట్ ఇప్పుడు రెండు నెలల తర్వాత కూడా ఎమోషనల్ రీల్స్, మోటివేషనల్ పోస్టుల్లో టాప్ ట్రెండింగ్లో ఉంది. ఈ రోజు తాజాగా జొమాటో సీఈఓ దీపిందర్ గోయల్ ఈ డెలివరీ పార్ట్నర్ను ప్రత్యేకంగా ప్రశంసించారు. ఆ యువకుడి పేరు సాయి కుమార్ అని తెలిసింది. హైదరాబాద్లోని ఉప్పల్ ప్రాంతంలో నివసిస్తూ, భార్య, ఇద్దరు చిన్నపిల్లల కోసం రోజుకు పదిహేను పద్దెనిమిది ఆర్డర్లు డెలివర్ చేస్తున్నాడు. జొమాటో అధికారికంగా ప్రకటించింది: “సాయి కుమార్కు రూపాయలు లక్ష బోనస్ + ఉచిత హెల్త్ ఇన్సూరెన్స్ + పిల్లల విద్యా స్కాలర్షిప్ అందించనున్నాం.” ఈ స్టోరీ ప్రేరణతో గత అరవై రోజుల్లో మూడు వందల మంది కొత్త చెవిటి మూగ డెలివరీ పార్ట్నర్లు జొమాటోలో చేరారు. “అంగవైకల్యం ఎప్పటికీ అడ్డంకి కాదు… సంకల్పమే పెద్దది” అని నెటిజన్లు ఈ రోజు కూడా కామెంట్లు పెడుతూ షేర్ చేస్తున్నారు.